అసలు రాంగ్ అండి. అల్లు అర్జున్ గారిని నెగెటివ్ చేయడానికి వీళ్ళందరూ చేస్తున్నారు తప్ప, ఆయన చాలా మంచి వ్యక్తి, మీ అందరూ తెలుసు. అంటే ఆయన మాట్లాడే తీరు అవే మీకు అలా నెగెటివ్గా అనిపిస్తుందేమో కానీ ఎక్కడ కూడా ఆయన అలాంటి వ్యక్తి కాదు. చాలా మంచి వ్యక్తి. అసలు 42 హ్యాండ్ షేక్స్ ఆయన చెప్పారు ఎప్పుడైనా వచ్చి మీకు? చెప్పండి, నన్ను కలవాలంటే ఇట్లా చేయాలి ఇట్లా చేయాలి ఎక్కడా లేదు. ఆయన కావాలంటే ప్రీవియస్ వీడియోస్ ఎక్కడైనా చూస్తే ఆయన జనాలతో కానీ ఫ్యాన్స్తో కానీ చాలా వరకు మంచిగానే కలుస్తారు, మంచిగానే ఉంటారు. ఎక్కడ కూడా ఆయన అలా యాటిట్యూడ్ కానీ లేకపోతే ఇంకోటి ఇంకోటి ఎక్కడ చూపించలేదు. ప్లీజ్ మీరు ఇలాగ నెగిటివ్ అనేది స్ప్రెడ్ చేయొద్దు. మేబీ పాన్ ఇండియా లెవెల్లో ఆయన మనకి మంచి బ్లాక్ బస్టర్ హిట్ ఇవ్వడం కానీ అన్నీ జరిగింది కాబట్టి ఇంకా ఇంకా కూడా అట్లీ గారితో కూడా సినిమా అనేది ఓకే అయింది. సో ఇలా చేయబోతున్నారు కాబట్టి ఎక్కడో ఆయన్ని దింపేయాలి అని ఒక పన్నాగం ఏమంటారు పందారేమో అని అనుకుంటున్నాను అనమాట. సో ఇది అంతా కరెక్ట్ కాదు. ఎవరైతే నెగిటివ్ స్ప్రెడ్ చేస్తున్నారో వాళ్ళందరూ కూడా ప్లీజ్ ఇలా చేయకండి. ఇది అదర్ హీరో ఫ్యాన్స్ చేస్తున్నారా అనే వేలో వెళ్ళిపోతుంది ఇష్యూ, ఓకేనా? అసలు ఇది ఎవరు చేస్తున్నారో మనకు తెలియదు, కానీ వేరే హీరోల ఫ్యాన్స్ మీద కానీ వేరే హీరోల మీద ప్రభావం పడుతుంది, అది కరెక్ట్ కాదు. ఒక పక్క మళ్ళీ పొలిటికల్గా కూడా చేస్తున్నారేమో అని అంటున్నారు. సో ఏ వేలో ఎలా ఎవరు నెగిటివ్ చేస్తున్నారో మనకు తెలియదు, కానీ ఏదేమైనా సరే ఆయన చాలా మంచి వ్యక్తి. ప్లీజ్ ఆయన ఎవరు కూడా అలా ట్రోల్స్ చేయొద్దు. అలాగే ఇట్లా మీరు 42 హ్యాండ్ షేక్స్ అని ఇంకోటి ఇంకోటి అని చెప్పొద్దు, ఇది కరెక్ట్ కాదు, ఓకేనా? అసలు ఏ హీరో కూడా అలాంటి రూల్స్ పెట్టరండి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఎందుకంటే 42 హ్యాండ్ షేక్ రూల్సా ఎవరండి, ఎవ్వరు పెట్టరండి, నిజం చెప్తున్నాను. సో that మన ఇప్పుడు అల్లు అర్జున్ గారు కావచ్చు, లేకపోతే మెగాస్టార్ గారు, పవర్ స్టార్ గారు, రామ్ చరణ్ గారు, మహేష్ బాబు గారు, ప్రభాస్ గారు, అందరు హీరోలు అండి, వెంకటేష్ గారు, ఎవ్వరు కూడా అండి ఇలా ఎవ్వరు పెట్టరండి. ఎందుకంటే వాళ్ళకి తెలుసు వాళ్ళు ఏ స్థాయి నుంచి వచ్చి ఎంత కష్టపడి ఈ రోజు పాన్ ఇండియా లెవెల్లో నిలదొక్కున్నారంటే అలాంటి పర్సన్స్ ఎవరైనా సరే ఇలా ఫ్యాన్స్ని ఇలా కించపరచాలని కానీ, దూరం పెట్టాలని కానీ, లేకపోతే ఇన్ని రూల్స్ పెట్టాలని కానీ ఎవ్వరు అనుకోరు. అస్సలు కరెక్ట్ కాదు ఇది. ఎవరు ఆయన అంటే పడని వ్యక్తులు ఇలా చేస్తున్నారు, అది అస్సలు కరెక్ట్ కాదు బ్రదర్. మీరు ఎవరైతే చేస్తున్నారో బ్రదర్స్ ప్లీజ్ ఇలాంటివి చెయ్యొద్దు. ఒక హీరో మీద మీకు అంటే నచ్చకపోతే కామ్గా ఉండండి తప్ప ఇలా నెగిటివ్ స్ప్రెడ్ చేసి మిగతా జనాలకు కూడా ఇలాంటిది పెట్టేసి అది నిజంగానే కొంతమంది తెలియని వ్యక్తులు నిజం అనుకుంటారు దీన్ని. అర్థమవుతుంది? తెలిసిన వాళ్ళంటే ఓకే అండి, తెలియని వాళ్ళు నిజం అనుకుంటారు. అలాంటి అబద్ధపు పుకార్లను మీరు ఇలాగా స్ప్రెడ్ చేయొద్దు, కరెక్ట్ కాదు ఇది. ట్రోలర్స్కి ఏమైపోయిందంటే వ్యూవర్షిప్ కోసం వచ్చి లేకపోతే ఇంకోటి ఇంకోటి అవ్వచ్చు, చాలా చాలా క్రియేట్ చేస్తున్నారు, ఓకేనా? కానీ వీళ్ళు కొంతవరకు ఫన్ కోసం కూడా క్రియేట్ చేస్తున్నారు. కావాలని ఏదో ఇప్పుడు హీరోని బ్యాట్ చేసేయాలని కాదు, ఫన్ కోసం కూడా క్రియేట్ చేస్తున్నారు. కానీ ఇది కొంతవరకు ఫన్గా ఉంటుంది, కానీ ఫ్యాన్స్ వరకు వచ్చే లోపల ఏమైపోతుంది, అది ఫన్ అవ్వదు, పెద్ద ఏమంటారు ఫైర్ అవుతారు వాళ్ళు, ఫైట్ అవుతాయి. సో ఫైటింగ్ అవుతాయి. ఇవన్నీ చేయొద్దని నా అభిప్రాయం. ఇప్పుడు నేను పవన్ కళ్యాణ్ ఫ్యాన్ అండి, పాజిటివ్ గానే చెప్తున్నాను కదండి, నెగిటివ్ ఎక్కడైనా చెప్తున్నానా? కానీ ఎవరికి ఏమి ఉండదండి, ఏ ఫ్యాన్స్కి అట్లా ఉండదండి. అవతల హీరోని ఇట్లా బ్యాట్ చేయాలని ఉండదు. ఎవరో కామెడీ కోసం లేకపోతే ఎవరో ఏదో ఒక్కడి వల్ల ఏమైపోతుందంటే చుట్టుపక్కల మిగతా ఫ్యాన్స్ అందరికి కూడా, హీరో ఫ్యాన్స్ అందరికి కూడా బ్యాడ్ నేమ్ వచ్చేస్తుంది. ఇది కరెక్ట్ కాదు. ప్లీజ్ ఎవరు కూడా దీన్ని ఎంకరేజ్ చేయొద్దు. ఒకవేళ మీకు పోస్ట్ వచ్చినా ఏమైనా వచ్చినా సరే లైట్ తీసుకోండి, లైట్ తీసుకొని వదిలేసేయండి తప్ప ఇది మళ్ళీ మీ ఫ్యాన్స్కో లేకపోతే ఇంకో అదర్ ఫ్యాన్స్కో అరే మీ హీరో ఇలా రా, మా హీరో ఇలా రా అని చెప్పి స్ప్రెడ్ చేయడం మానేసేయండి ప్లీజ్, ఓకేనా? ఎందుకంటే ఈ రోజు అల్లు అర్జున్ గారి మీద వచ్చింది, రేపు పవన్ కళ్యాణ్ గారి మీద రాదా, రేపు ప్రభాస్ అన్న మీద రాదా, ఇంకెవరి మీద రాదు చెప్పండి. సో నేను అందుకే చెప్తాను, ఏ హీరో ఫ్యాన్స్ అయినా సరే దీన్ని ఇక్కడితో అలాగా వదిలేసేయండి తప్ప దీన్ని స్ప్రెడ్ చేయాలని చూడొద్దు. Yes, thank you so much. Please ఎవరు కూడా నెగిటివిటీని స్ప్రెడ్ చేయొద్దు.